అయితే ఆ సమ్మక్క సారక్క జాతరలో కావాలనే స్వస్తిక్ అనే సింబల్ని రివర్స్ పెట్టి కాంట్రవర్సీకి దిగారు. స్వస్తిక్ అనేది మా హిందూ సాంప్రదాయంలో భాగము అని చెప్పేసి మనం చాలా సందర్భాల్లో అంటే ఈ కాంట్రవర్సీలో మీరు ఫస్ట్ మొదటగా మీరు పెట్టినటువంటి కాంట్రవర్సీ ఏమో బుద్ధుడి స్తూపాలే ఉండొద్దు అనే కాంట్రవర్సీ దగ్గర స్టార్ట్ అయింది. కానీ ఎక్కువ వైరల్ అయింది మాత్రం స్వస్తికు రివర్స్లో పెట్టారు, ఇది మాకు వ్యతిరేకం అని చెప్పేసి మాట్లాడారు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే?
ఇప్పుడు ఇది మనము స్వస్తిక్గా బయట సమాజం చూస్తుంది. వాస్తవంగా మనం చూసేది ఎడమ నుంచి వెళ్ళి కుడికి ఉంటుంది, ఇది మాత్రం కుడి నుంచి వెళ్ళి ఎడమకు ఉన్నది.
ఓకే,
ప్రధానంగా భక్తులు అనేది ఏంటంటే స్వస్తికి తప్పేసిళ్ళు తీసేయాలని అంటారు.
అవును,
ఇక్కడ ఏడు వేల బొమ్మలు వేసినాం మేము. ఏడు వేల బొమ్మల్ని ఒకటికి వంద సార్లు ఇది ఏ ప్లేస్లో పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఏ హైట్లో పెట్టాలి, దాని లెంత్ ఎంత, ప్రతి దాన్ని మేము డే అండ్ నైట్ కష్టపడకుండా మా ఇన్స్టిట్యూట్ పదిహేను మంది తయారు చేసినాం. అనుకున్నప్పుడు ఈడ ఒకటే కాదు, ప్రతి పిల్లర్ మీద ఈ సింబల్ వస్తుంది.
ఓకే,
సరే ఇక్కడ తప్పు చేసినప్పుడు మరి అక్కడ కూడా చేయాలి కదా, మరి అన్ని ఒకటే ఎందుకు వస్తాయి?
అవు ఎక్కడ అవు
చాలా క్లియర్గా దీన్ని మనం ఆలోచించే చేసినాం. దీనికన్నా ముందు ఇది సమ్మక్క తల్లి ఈశాన్యం పిల్లర్. ఈ గుడి నిర్మాణం చేసేటప్పుడు ఫస్ట్ లేపింది ఇదే.
ఓకే,
ఇగో ఇక్కడ మా వాళ్ళు బొట్టు పెట్టిండ్రు, ఒకటి రెండు మూడు, సిద్ధపోయిన వాళ్ళు మూడో బొట్టు దేవుని తీసుకొస్తారు.
పూజ చేసిర్రు. అవును.
ఇక్కడ బొట్టు
అంటే ఈ మూడు నామాలు అడ్డబొట్టు అంటే
అడ్డబొట్టు అంటే మూడో గొట్టు అంటే మేము గొట్లు మూడు గీతలు గీతే మూడు, నాలుగు గీతే నాలుగు, అట్లా మా గొట్లు ఇప్పటి నుంచే ఉంటాయి.
ఓకే, ఆహా, ఓకే,
వీళ్ళు ఏం చేసిండ్రంటే చాలా న్యాచురల్గా వచ్చిండ్రు, ఆ ఆడబిడ్డలు వచ్చి ఈడ ఈ గుర్తు వేసిపోయిండ్రు. ఇప్పుడు నువ్వు వాళ్ళు అడిగినావు అనుకో, ఇదేం గుర్తు అంటే ఏమంటారు అంటే మా పూర్వకాలం నుంచి వస్తుంది, మేము ఇక్కడ గొట్లు బొట్లు పెట్టిన తర్వాత ఈ సింబల్ వేసిపోతాం, మా తాతలు దాదాలు చెప్పిండ్రు అని అంటారు. ఇప్పుడు ఇదే బొమ్మని మేము ఇక్కడ వేసినాం, తప్పైతే లేదు కదా.
లేదు,
యాజ్ it ఈస్గా ఇదే పూజా సింబల్ మేము ఇక్కడ వేసినాం. వీళ్ళు ఐదు నిలువు ఇట్లనా, వీళ్ళు ఐదో కొట్లనే అక్కడ వేసినాం.
ఓకే,
అక్కడి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది వాళ్ళ రాజ్య సింబల్, వాళ్ళ నుదుటి బొట్టు, వాళ్ళ ఐదు గొట్లు, వాళ్ళ ఈ నక్షత్రం ఆకారం, వాళ్ళ ఐదు పడకలు ఐదో గొట్టు, వీడికి వచ్చినాక వాళ్ళ ఇది ప్రకృతి సింబల్. దీని అర్థం ఏంటంటే భూమి తన చుట్టూ తాను తిరిగేటప్పుడు మేము ముందే చెప్పినాం, మాదంతా ప్రకృతి పూజలు, ప్రకృతిని మొక్కుతాం. ఇప్ప పువ్వు అయితే ఇప్ప పువ్వు దేవుడు అంటాం, సిక్కిడికాయ అయితే సిక్కిడికాయ దేవుడు అంటాం, వర్షం పడేటప్పుడు భూమిని పండుగ అంటాం. ఉత్పత్తిని మేము కొలుస్తాం, అది కాయ అయినా పండైనా ఏం తినాలన్నా పండుగ చేయండి మేము తినం.
ఓకే,
అట్లనే మరి ఇప్పుడు ప్రకృతిని కూడా మేము మొక్కాలనుకున్నప్పుడు ఎట్లా మొక్కాలి? ప్రకృతికి ఒక పారామీటర్ ఉంటుంది కదా.
అవును,
ఈ మధ్యలో ఒకటో నెంబర్ ఇక్కడ
ఓకే,
సూర్యుడు, ఇక్కడికి వచ్చినాక భూమి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఎన్ని అయినాయి?
తొమ్మిది. ఓకే, తొమ్మిది నవగ్రహాలు.
తొమ్మిది గ్రహాలు అయినాయి. ఈ నవగ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు కుడి నుంచి వెళ్ళి ఎడమకి తిరుగుతాయి, కుడి నుంచి వెళ్ళి ఎడమకి తిరుగుతాయి, కుడి నుంచి వెళ్ళి ఎడమకి తిరుగుతాయి.
ఎస్.
కాబట్టి ప్రకృతి కుడి నుంచి వెళ్ళి ఎడమకి తిరిగినప్పుడే ప్రకృతి సమతుల్యంగా ఉంటుంది, మనం అంతా బతుకుతాం. కాబట్టి ఆ కుడి నుంచి వెళ్ళి ఎడమకి తిరిగే విధానమే మన దైవం అని మా పూర్వీకులు వేసిన సింబల్ అది.
ఓకే.
భూమి కూడా తన చుట్టూ తాను తిరిగేటప్పుడు ఎటు తిరుగుతుంది? కుడి నుంచి వెళ్ళి ఎడమకి తిరుగుతుంది, అంతే కదా.
ఎస్. అవును.
భూమి కూడా కుడి నుంచి ఎడమకి తిరుగుతుంది కాబట్టి కుడి నుంచి వెళ్ళి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది కుడి నుంచి వెళ్ళి ఎడమకు పోయే సిద్ధాంతాన్ని దైవంగా మేము తీసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు ఎవరో మాట్లాడిల్లని స్వస్తికి తప్పని మేము మారవంటావా? స్వస్తికి తప్పనేటోళ్ళు భూమిని ఎడమ నుంచి కుడికి తిప్పినప్పుడు ఇది మారుతాం
ఓకే, అంతే తప్ప మార్చేది లేదంట.
అంటే అది ప్రకృతి ధర్మం. నేను ఏమంటానంటే తెలవనోళ్ళు తెలుసుకోవాలి, తెలవనోళ్ళు ఏంటంటే తెలుసుకోవాలి.
ఓకే.
ఏడు వేల బొమ్మలు పెట్టిన మాకి ఒక బొమ్మను తప్పు పెట్టుడు అనేది జరగని పని. అది పైనుంచి మా పూజారులు అక్కడ అక్కడ మన పిల్లల కాడ కూడా కనపడుతుంది.
ఓకే. ఓకే.
ఇది అనేది దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సి, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వస్తిక్ కాదు.
ఓకే.
హిందూ దేవాలయాల్లో కనపడే స్వస్తిక్ వేరు, ఈ సింబల్ వేరు.
ఓకే.
ఇది మా నవగ్రహాలు కుడి నుంచి ఎడమకు తిరిగే సిద్ధాంతాన్ని మేము ఇక్కడ తీసుకున్నాం. ఇది కూడా ప్రకృతిని ఆదివాసీలు పూజిస్తారనే ఇండికేషనే వస్తుంది. ఇప్పుడు నవగ్రహాలు ప్రకృతి కాబట్టి అది తిరిగే విధానాన్ని మేము దైవం అంటాను, తప్పు లేదు కదా.
ఓకే.
అది ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే నిజంగానే సమ్మక్క లాంటి గుడులు ఓ వంద గట్టి ఉంటే ఎండోమెంటు దీని మీద కాంట్రవర్సీ వచ్చేది కాదు, అంతే రకాల.
ఓకే. <laughs> Yes yes yes.
మొట్టమొదటిసారి గుడి ఏర్పడ్డది కాబట్టి మళ్ళీ ఇక్కడ నిర్మించేది కూడా కొన్ని వేల సంవత్సరాల ఆదిమ చరిత్ర.
అవును.
మా వాళ్ళు తిప్పలబడి పడిగ గుడ్డల బొమ్మలు కుట్టుకుంటా, రాళ్ల మీద బొమ్మలు వేసుకుంటా, రప్పల మీద బొమ్మలు వేసుకుంటా, చెక్కల మీద బొమ్మలు వేసుకుంటా మా వంశ వృక్షాలు కొన్ని వేల సంవత్సరాలు కంటిన్యూ చేసుకుంటూ వచ్చిండ్రు. అది నీకు ఎట్లా కనపడుతుంది? వంకర టింకర మూతి ఇటు మూతి అటు కనపడుతుంది, అంతే కదా.
అవును. అవును.
మేము కూడా ఈ బొమ్మల్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి కొత్తగా తయారు చేయొచ్చు, అట్లా చేయలేము మేము.
ఓ.
మా వాళ్ళు ఎట్లనైతే ఆ బొమ్మని భద్రపరుచుకుంటూ వచ్చిందో అదే బొమ్మలని వాళ్ళు ఇక్కడ శిలల మీద వేసినాం మేము. కాబట్టి దీన్ని దయచేసి ఇది స్వస్తిక్ కాదు, ప్రకృతి ధర్మ సింబల్గా చూడాలి.
ఓకే.
మీకు ఆ పిల్లర్ కాడికి పోయినాక కూడా ఈ బొట్లన్నీ మీకు క్లియర్ కనపడతాయి. ఇంకా మా గూడాలలో పోయేది ఇక్కడనే కాదు.
ఇప్పుడు ఈ ఇదేంటిది ఈ ఆచారం?
ఇప్పుడు ఇదేంటంటే ఇక్కడ తీసుకున్న మనము తొమ్మిది ఆర్చిల మీద మొత్తం ఇరవై పిల్లర్లు ఉంటాయి. ప్రతి దానికి ముంగడ వైపు వెనక వైపు దీన్ని తీసుకున్నాం. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు డోలి కొట్టుకుంటా నెమలీకలు పెట్టుకొని అడవిదున్న కొమ్ములతో కొడతా ఉంటే ఇక్కడ ముగ్గురు మహిళలు నృత్యం వేస్తారు.
ఇది ప్రతి పిల్లర్ మీద ఎందుకు ఉంటుంది అంటే ముంగట పక్క వెనక పక్క ఇక్కడికి వచ్చిన వాళ్ళకి దీన్ని చూడంగానే ఇది ఆదివాసుల గుడి అనేది వాళ్ళకి అర్థం కావాలి.
ఓకే అవును.
కాబట్టి దీన్ని ప్రతి దాని మీద ఇది తీసుకున్నాం. ఇది కంపల్సరీ మేము రేల పాటలల్లో సమ్మకు వచ్చేటప్పుడు కానీ, దేవుని తీసుకొచ్చేటప్పుడు కానీ, పెళ్ళిళ్ళైనా ఇంకోటైనా మా శుభకార్యాలలో దీన్ని వాడతాం.
ఇది మారదు.
కాబట్టి ఇది దీన్ని మా అస్తిత్వానికి కేంద్రంగా మనం దీన్ని ప్రతి పిల్లర్ మీద తీసుకున్నాం.
ఓకే.
ఎక్కడ కూడా వేరే మత బొమ్మలు లేవు. నీకు వేరే మత బొమ్మలు లెక్క కనపడతాయి అంటే కొంచెం వెనక పోతే మేము కోల్పోయినాయి మేము కోల్పోయాయి అంతే కదా, మమ్మల్ని ఆక్రమించి వాళ్ళు ఆక్రమించుకున్నాయి.
వాటి వెనకాలనే వాటి వెనకాలనే మీరున్నారంట. <laughs> ఓకే.
కాబట్టి చర్చ జరుగుడైతే శుభ పరిణామే జరగాల్సిందే, ఎందుకంటే కొత్త గణప.
అన్న
కానీ అదేంటంటే బట్టగాల్చి మీదేసినట్టు ఉండదు ఆ చర్చ.
ఓకే.
ప్రజాస్వామ్యంలో చర్చ చేయొచ్చు కానీ పదే పది పదే పదిగా ఇక ఇది ఇట్లా ఇది అట్లా దీన్ని జడగొడతాళ్ళు అంటే అది ఏమవుతుంది అంటే మరి ఆదివాసులు గుడి కడుకుంటే ఇష్టం లేదు అనిపిస్తుంది.
<laughs> ఓకే.
కట్ట కట్టకొకటి కడతాను. డెబ్బై ఆరు ఏళ్ళ ఎనభై ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఇండియన్ యూనియన్లో ఏ రాష్ట్రంలో ఆదివాసుల గుడి కట్టియాలి? మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి గారు కట్టించారు. దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి.
ఓకే.
ఇక్కడ నువ్వు అభినందించాల్సింది, ఇక్కడ ఇన్ని ఇరవై తొమ్మిది శాఖలు ఇక్కడ పనిచేస్తాను. ఏఈలు, డిఈలు, సిఈలు, చీఫ్ ఇంజనీర్లు, కలెక్టర్లు, ఎస్పీలు, ఇక్కడ మంత్రులు, ఏ ఒక్కరు కూడా గింతంత వంక కూడా ఆదివాసుల మూలానికి వ్యతిరేకంగా పనిచేస్తలేరు.
Super super.
అనేక కులాలు ఉన్నాయి. ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, సురేఖ మేడం ఉన్నది, వీళ్ళు కూడా వాళ్ళు వాళ్ళకి ఆదివాసుల కన్నా ఎక్కువ పనిచేస్తారు ఇక్కడ వాళ్ళ విశ్వాసాల విషయంలో.
ఓకే.
అంటే అంత కమిట్మెంట్కి ఎక్కడ జరగలేదు, ఇది ఎక్కడ జరగలేదు ఇప్పటి వరకు. మేము గత జాతరలు కూడా చూసినాం కదా, ఆదివాసులు అంటే బయటికి నెట్టేయరా, పోలీసు వాళ్ళు పెట్టి అటుపక్క పెట్టరా ఇటుపక్క రాని రానే విధానాలు చూసినాం.
ఓకే. అవు.
ఎందుకంటే ఇక్కడ మేము ఒక పది జాతరల నుంచి మేము ఉన్నాం కదా, గేటు కూడా దాటని పరి ఇవాళ అక్కడ కాదు, ఆదివాసి విశ్వాసాలకు అనుగుణంగానే ప్రతి మొత్తం ఇక ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ కంట్రోల్, పూజార్ల కంట్రోల్ అయిపోయింది.
అంటే చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో మేము గమనించింది ఏంటంటే ఒక ఒక పేరుతోని గవర్నమెంట్ కానీ రాజ్యం కానీ ఇన్వాల్వ్ అయిందంటే దాని తర్వాత దాన్ని వాళ్ళ చేతిలో తీసుకోవడం చాలా ఈజీ ఉంటుంది. ముందుగా నమ్మించడం కోసం చాలా కుట్రలు జరుగుతూ ఉంటాయి అనేది ఒకటి వినబడతా ఉంటుంది. ఇప్పుడు రేపటి రోజున ఆల్రెడీ ఇందులోకి ఎండోమెంట్ వచ్చింది, ఎప్పటి నుండో జరుగుతూ ఉంది, ఆలయ కమిటీ ఉంది. మెల్లమెల్లగా ఆలయ కమిటీలో వాళ్ళని నింపేసి తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా సమ్మక్క జాతరని కూడా ఆదివాసీలు నుండి, ఎందుకంటే లాస్ట్ టైం మల్లికార్జున స్వామి టెంపుల్లో ఆ గొల్లోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొడవ చేసారు. ఆ ఉస్తాద్ ఉగ్రావి దాని మీద స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు, ఇది మా సాంప్రదాయం, మా దగ్గర నుండి తీసేసుకొని ఈ మా మల్లికార్జున స్వామిని ఎట్లా పూజించాలో మాకు తెలుసు, ఇక్కడ మీరు పూజారుని తీసుకురావద్దు అనే మాట ఆయన మాట్లాడిండు. ఇక్కడ రేపటి రోజున ఇక్కడ ఆదివాసీ పూజలు మాత్రమే అందుకున్నటువంటి సమ్మక్క సారక్కలు రేపటి రోజున అందులో కూడా ఇట్లాంటి ఒకవేళ ఇన్వాల్వ్ అయితే మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
అయితే ఇక్కడ ఆ ప్రయత్నం జరగొద్దనే ఏడు వేల బొమ్మలు.
ఓకే.
ఉమ్. అంటే పోరాటాలు ఉంటాయా తప్పకుండా?
మీరు అన్న ప్రయత్నం జరగొద్దనే ఏడు వేల బొమ్మలు.
ఉమ్.
ఎవరైతే నా గుడి అని వస్తారో ముందుగా సమ్మక్క గేటు మీద ఉన్న ఐదు గీతలకు అర్థం చెప్పాలి, ఈ బొమ్మలకు అర్థం చెప్పాలి.
ఉమ్. ఉమ్.
మా వారసులకి ఇక్కడ పూజారులు అందరం కూర్చొని వారసులకు ఏం అందిద్దామంటే మన మూలాన్ని అందిద్దాం.
ఉమ్. ఉమ్. ఓకే.
భవిష్యత్తులో దీన్ని ఎవరు ఆక్రమించొద్దంటే నీ వంశస్థులకి ఇగో ఇది సిద్ధబోయిన గేటు, ఇది సమ్మక్క గేటు, అది పగిడిద్దరాజు గేటు, అది గోవిందరాజు గేటు అని నీకు గేటు ఎంట్రీ లేకుండానే ఆ గేట్లు పేర్లు పెట్టేసిన అవకాశం లేదు.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
రెండోది ఎండోమెంట్, వాళ్ళ అధికారిక పరమైన నిర్ణయాలే.
ఉమ్. ఉమ్.
చిలకల గట్టులు ఏ రహస్యం ఉన్నదో మా వాళ్ళు చెప్పాలి కదా.
ఓకే. ఉమ్.
సమ్మక్క తల్లిని ఎట్లా తీసుకొస్తావో మేము చెప్పాం కదా.
ఉమ్.
ఆ ప్రకృతి పూజ విధానం ఎట్లుంటుందో మేము చెప్పాం కదా.
ఉమ్.
దాంట్లో ఇంకొకళ్ళు ఇన్వాల్వ్ మేము చేయం కదా.
ఉమ్.
ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఉమ్.
కాబట్టి మీరు అనుకున్నట్టు ఇది ఇంకొక ఇంకొక మతము దీన్ని మొత్తంగా కూడా ఆక్రమించడానికి అవకాశం ఎక్కడ ఉండే అంటే ఈ గుడి యొక్క స్ట్రక్చర్ అనేది దేవాదాయ శాఖ మోడల్ ఉంటే అవకాశం ఉండే.
ఉమ్. ఓకే.
ఇప్పుడు అది లేదు కదా.
ఉమ్.
పూర్తిగా కూడా ఆదిమత్వం కలిగిన ఏడు వేల బొమ్మలు ఉన్నాయి కాబట్టి ఈ గుడి ఎవరిదంటే ఆదివాసుల గుడి. మరి ఆదివాసుల గుడిలో పూజలు ఎవరు చేయాలంటే ఆదివాసులే చేయాలి.
ఉమ్. ఉమ్.
మరి నువ్వు అన్నట్టే ఎవరన్నా బ్రాహ్మణులు వాళ్ళు వీళ్ళు వచ్చి పొద్దుగాల లేచి మంత్రాలు చదువుతున్నట్టు సమ్మక్క గుట్ట దిగి వస్తుందా అని బొనకాయ బిసుకుతాడే జంపన బాబులా పారేస్తుంది.
ఉమ్. ఓకే.
అవకాశం లేదు.
ఉమ్.
ప్రకృతి శక్తికి వ్యతిరేకంగా ఎవరు వచ్చినా కానీ దాన్ని తట్టుకోలేరు, ఆమె కంట్రోల్ చేయగలుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఈ గుడి నిర్మాణం చేసుకునే క్రమంలో ఆ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు, అధికారులు అందరిని కూడా ఆమె తన లోపలికి అవలోహనం చేసుకునే ఇవాళ పనులు చేసే విధానం మనకి ఇక్కడ కనపడుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా ఇక్కడ ఎక్కడ కూడా పక్షపాతం లేకుండా ఇక్కడ పనిచేస్తారంటే కారణం సమ్మక్క తల్లి.
ఉమ్.